కాలం దీపం పెట్టిన మహాపుణ్యం కలుగుతుందండి. సంవత్సర కాలం రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చెయ్యాలి. ఒకవేళ చేసినా చేయలేకపోయినా కార్తీక మాసంలో కార్తీక క్షీరాబ్ద ద్వాదశి నాడైనా కనీసం ఏదో రోజు కనీసం ఒక్క పెద్ద ఉసిరికాయ దీపం పెడితేట మీరు సంవత్సర కాలం దీపం పెట్టిన మహాపుణ్యం పొందుతారట. సమస్త పాపాలు పటాపంచలు అవుతాయట. అటువంటి కార్తీక దీప ప్రాశస్త్యాన్ని చెబుతూ కార్తీక మాసంలో ఐదు కృత్యాలు తప్పకుండా చేయమన్నారు. కార్తికే మాసే సంప్రాప్తే పంచకృత్యాని మానవై దీపం దానం చ స్నానం చ శివకేశార్చనం తథా శివకేశార్చనం శివకేశవార్చనం. ఇంకా ఐదోది ఏమిటయ్యా అంటే ధాత్రీ ఛాయాం సమాశ్రిత్య వనభోజనమాచరేత్ అన్నారు. ధాత్రి యొక్క మొదట్లో కూర్చుని అందరూ కార్తీక మాసం ఒక్కసారి భోజనం చేస్తేట సంవత్సరం కాలం భోజన దోషం పోతుందిటండి. మనం రోజు తినే తిండిలో ఎన్నో దోషాలు ఉంటాయి. ఆ దోషాలన్నీ పోవాలంటే కార్తీక మాసంలో ఆమలకి వృక్షానికి అంత ప్రాశస్త్యం చెప్పారు. ఆమలకంటే ఒక్క దీపానికి అంత విలువను ఎప్పుడైతే చెప్పామో అసలు ఆమలక వృక్షం పుట్టుకే చాలా చిత్రాది చిత్రమైన పుట్టుక. అదేమిటయ్యా అంటే దాని పేరు ధాత్రి అన్నారు. ధాత్రి క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పకుండా ధాత్రి అంటే పెద్ద ఉసిరిని, తులసిని, దామోదరుని ముగ్గురిని కలిపి అర్చన చేయాలి. ముగ్గురికి కలిపి దీపాలు పెట్టాలి. మనందరం ఆ సంప్రదాయాన్ని పాటిస్తున్నాం. ఎందుకు పుట్టిందయ్యా అంటే ఈ ఆచారము, ఒకసారి పార్వతీదేవిని జయ విజయులు అడిగేట, అమ్మా పార్వతీ, అస్థి బిల్వ తులసీరుహ తుల్య పుణ్య ఏక ఉత విష్ణు శివార్హ. అమ్మా, విష్ణుమూర్తికి తులసి అంటే ఇష్టము, ఈశ్వరుడికి బిల్వం అంటే ఇష్టము, ఇద్దరికి ఇష్టమైన కామన్ ద్రవ్యం ఏదైనా ఉందా అని అడిగింట. అంతేకాదు పరమ పవిత్రం కావాలి, ఇద్దరికి పనికి రావాలి, అటువంటిది ఏదైనా ఉందా అని అడిగింట. అప్పుడు పార్వతి చెప్పింది, పుణ్య ఏక ఉత విష్ణు శివార్హ నామత ఆమలక ఇచ్చపి సఖ్యౌ. దాని పేరు ఆమలకము అంటారట. ఎందుకయ్యా దానికి ఆ పేరు వచ్చింది అంటే, ఒకసారి పార్వతీదేవి విష్ణుమూర్తి కోసం తపస్సు చేసిందిట, లక్ష్మీదేవి ఈశ్వరుడి కోసం తపస్సు చేసింట, ఈవిడేమో తులసివనంలో చేసింట, ఆవిడ మారేడు వనంలో తపస్సు చేసింట. ఆ తపస్సు చేస్తుంటే ఆ భక్తి పరవశించేసి వాళ్ళు కళ్ళు చెమర్చేయట. కళ్ళు చెమర్చినప్పుడు కంటి నీటి బొందు బొట్టులు ఒక్కొక్కటి కింద పడలేట. ఆ కింద పడిన వెంటనే ఈ భూమి పులకరించిందట, పులకరించిపోయిందట. పులకరించి ఆ నీటి బొట్టుకి వృక్షం లేచింట. ఆ వృక్షము పెద్ద ఉసిరి చెట్టు, ఆ వృక్షము పెద్ద ఉసిరి చెట్టు.
దీన్ని ఆమలకి అన్నారు. అమల అంటే నిర్మలమైన, కమ్ అంటే నీటి చుక్క, కంటి నీటి చుక్క. నిర్మలమైన కంటి నీటి చుక్క నేల మీద పడ్డ మూలంగా మొలిచిన మొక్క కనుక దాన్ని ఆమలక వృక్షము అన్నారు. అటువంటి ఆమలక వృక్షం యొక్క ఆకులు కూడా పరమేశ్వరుడికి విష్ణుమూర్తికి పూజ చేయొచ్చుట. ఆకులు కూడా దాని పుష్పాలలో కాయలతో పూజ చేయొచ్చుట. అంత పరమ పవిత్రమైన ధాత్రి ఆ భూమి పులకరించిందట. కనుక పులకరించి అలా పుట్టిందట. కనుక ధాత్రిని అంటే ఆమలకని భూదేవి అవతారము అంటారు. లక్ష్మీ అవతారము తులసి. కనుక కార్తీక మాసంలో ఆ పెద్ద ఉసిరికాయకి అంతటి మహిమ చెప్పారు. ఇంక ఈవేళ మనం అందరం చేసిన అదృష్టం ఏమిటయ్యా అంటే పంచభూతేశ్వర లింగాలు అర్చన చేస్తూ అందులో ఆకాశలింగమైనటువంటి chidambaram లో నటేశ్వర స్వామి శివకామ సుందరిని కలిపి వాళ్ళ కళ్యాణం చూడబోతున్నాం. ఇది రేర్. ఇప్పటి వరకు నా దృష్టిలో.